ఇంట్లో ఎదుగుతున్న ఆడపిల్లల ప్రవర్తన చిత్ర విచిత్రంగా ఉన్నా కానీ, లేకపోతే ఇంట్లో కోడలు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నా కానీ, వాళ్ళందరూ కూడా సాధారణ స్థితికి రావడం కోసం ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఇది కూడా కళ్యాణ మంత్రాల్లో మంత్రమే. ఈ మంత్రం ఏం చేయాలి అంటే, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్టయితే వీలైతే సాయంకాలాలు తప్పనిసరిగా వాళ్ళకైనా దిష్టి తీయండి. దిష్టి తీయించుకోలేదనుకోండి, కొంపలేం అంటుకోలేదు, ఇంటికి దిష్టి తీయండి. దిష్టి తీసి అవతల పడేయండి, అంతే చేసేది. ఇప్పుడు చెప్పబోయే మంత్రం మాత్రం నలభై ఐదు రోజులు తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు చదవండి. కోడల, కుమార్తె, ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ వాళ్ళ పేరుతోటి చదివి వాళ్ళకి క్షేమం కలగాలి. ఇది ప్రత్యేకించి ఆడపిల్లల గురించి. మగపిల్లవాడిని కూడా మనసులో పెట్టుకుని చదివిన తప్పేం లేదు. ఈ మంత్రం మాత్రం దయచేసి మగవాళ్లే చదవండి. దిష్టి తీయడం అన్నది ఆడవాళ్ళు తీయండి. ఉత్తిష్టత ఉత్తిష్ట ఇత కిమిచ్చంతి ఇదం ఆగాహ అహంత్వా ఈడే అభిభూహు స్వాత్ గృహాత్ శూన్య ఏషీ నిరుతేయ ఆజగంధ ఉత్తిష్ట అరాతే ప్రవత మాయిహ రముస్థ. ఆడవాళ్ళు చదవచ్చండి ఓపికంటేను, కానీ కొంచెం వైబ్రేషన్స్ తేడా వస్తాయి. అందుకని మగాళ్ళే చదవండి దీన్ని, అది గమనించండి. ఏమిటది? మా ఇంటిలో ఉన్న ఇబ్బందులకు కారణమైన అదృశ్య శక్తులారా మీరు దూరంగా పొండి, ఇది చెప్తున్నాం. ఉత్తిష్ట ఇత, ఇక్కడున్న వాళ్ళు మీరంతా కూడా లేచి వెళ్ళిపోవాలి, మీరంతా కూడా మమ్మల్ని వదిలిపెట్టి. ఉత్తిష్ట ఇత కిమిచ్చంతి ఇదం ఆగా, ఏం కోరుకుని వచ్చారయ్యా మీరు మా దగ్గరికి? మేమంతా క్షేమంగా ఉన్నాం, కష్టపడుతున్నాం, సంపాదించుకుంటున్నాం, ఉన్నది తింటున్నాం, లేకపోతే ఏదో చేస్తున్నాం. ఇలా మేమున్నట్టయితే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీరు వచ్చారు కదా, ఏం కోరుకుని వచ్చారయ్యా మమ్మల్ని? మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకు కడుపు నిండేనా? అందుకని కిమిచ్చంతి ఇదం ఆగాహ అహం త్వా ఈడే అభిభూహు, ఇదిగో మిమ్మల్ని అందరినీ కూడా అభిభూహు దూరముగా పొండని చెప్పి నేను పంపించి వేస్తున్నాను. నేను చదివే మంత్రాల వల్ల ఆ ప్రభావం చేత మీరిక్కడ నిలబడకుండా పోతారు, జాగ్రత్త. అభిభవిస్తున్నాను, జాగ్రత్త. స్వాత్ గృహాత్ శూన్య ఏషీ, నా సొంత ఇల్లిది, నేను కష్టపడి సాధించుకున్నది, నా పరివారం మధ్య ఉన్నాను, అక్కడి నుంచి మిమ్మల్ని శూన్య ఏషీ, మీకు చోటు కూడా లేకుండా శూన్యంలోకి పంపేస్తాను, నేను పంపిస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నిరుతే యా ఆజగంధ, ఓ నిరృతి, రాక్షసి, పిశాచి, దేనికోసం, ఏది వాసన చూడడం కోసం, ఎవరిని ఇబ్బంది పెట్టడం కోసం ఎక్కడికి వచ్చావు మా దగ్గరికి? ఆజగంధ ఉత్తిష్ట, లేచి వెళ్ళిపో. అంతేకాదు, నిన్ను పంపించడానికి వేరే వాళ్ళు కారణమై ఉంటారు. ఉత్తిష్ట అరాతే ప్రపత, ఓ శత్రువా ప్రపత, నిలబడకుండా పరిగెత్తేటప్పుడు కాళ్ళు విరిగిపోయేలాగా పరిగెత్తుకుపో నువ్వు. ప్రపత మా ఇహ రముస్థాహ, నీవు ఇక్కడ ఉండి ఆనందపడ్డానికి వీల్లేదు, నీకెక్కడ కావాలో అక్కడికి వెళ్ళు, ఆనందపడు. అంటే ఏదో బ్లాక్ మ్యాజిక్ అనుకుంటున్నారా మీరు? ఇది బ్లాక్ మ్యాజిక్ ఇది కాదండి, బ్లాక్ మ్యాజిక్ ఇది కాదు, కళ్యాణ మంత్రంలోదే. ఏమిటి? మనం భగవద్ ధ్యానాన్ని సక్రమంగా చేసినట్టయితే పొరపాటును కూడా ఎవళ్ళు ఉండరు. రావణాసురుడి దగ్గర సైన్యం అంత ఉన్నారు, హనుమంతుడు తిరుగుతుంటే గుర్తుపట్టలేదా రాక్షసులు? ఇంతమంది మంచం మీద నల్లుంటే చాలు మనకి వాసన తెలిసిపోతుంది. రాక్షసులకి వానరుడి వాసన తెలియలేదా? కాదు. ఎంతసేపు రాముడి గురించి తలుచుకుంటున్నాడు హనుమత్ స్వామి, సీతమ్మకు తలుచుకుంటున్నాడు, భగవద్ ధ్యానంలో ఉన్నాడు లోపల. దానివల్ల ఏ శత్రువులు కూడా అతన్ని గమనించలేకపోయారు. సీతమ్మతో అంతసేపు మాట్లాడాడు, రాక్షసులు ఆపారా? వాళ్ళు నిద్రపోవట్లేదు, మెలకువగానే ఉన్నారు. సీతమ్మతో మాట్లాడుతున్నా కానీ ఏం మాట్లాడినా అర్థం కాలే, అసలు మాటే తెలియలేదు వాళ్ళకి. దీనికి మళ్ళీ చక్కటి కథ వేదంలోంచి ఒక మంచి మంత్రం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది బ్లాక్ మ్యాజిక్ మంత్రం కాదు, ఆశీర్వచనము. కొంచెం కటుగా ఉంది ఆశీర్వచనం. అది మళ్ళీ ఒక్కసారి ఉత్తిష్ట ఇతః కిమిచ్చంతి ఇదం ఆగాహ. యజ్ఞం చేస్తూ హవిస్సులు ఇస్తూ కూడా చెప్తాడు ఇది. ఆగాహ అహంత్వా ఈడే అభిభూ స్వాత్ గృహాత్ శూన్యయేషి నిరుతేయ ఆజగంధ ఉత్తిష్ట అరాతే ప్రపత మా ఇహ రముస్థ. దయచేసి వెళ్ళిపో. దీనికి ఏం చేయాలంటే మీరు ఆముదంతో దీపాన్ని వెలిగించండి. నాలుగు దీపాలు కానీ ఐదు కానీ ఉండేలాగా ఆముదంతో దీపాన్ని వెలిగించి ఇది ఒక తొంభై రోజుల పాటు చేయండి. క్షేమం కలుగుతుంది మీకు, గృహక్షేమం కలుగుతుంది.